Welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే స్పెషల్ మా బామ్మర్ది, మా మిస్సెస్ వాళ్ళ తమ్ముని marraige. marraige కోసమని పందిరి కావాలి కదా, ముత్యాల పందిరి గిన కావాలి కాబట్టి పందిరి కావాలి కాబట్టి కొమ్మలు కొట్టుకడ కొట్టుకరావడం జరిగింది. మా ఎడ్ల బండి పైన నేను, మా బామ్మర్దులు ఏమైనా తీసు వెళ్ళి తీసుకొని వచ్చాం. పెళ్లి కోసమని ఇల్లును కూడా చాలా మంచి అందంగా ముస్తాబు చేసినాం. పెళ్లి పందిరి కూడా వేసేసినాం. వేసేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే వర్షం పడింది కాబట్టి. ఈ ఎండాకాలంలో కూడా వర్షాలు పడ్డాయి, మొత్తం మా ఓన్ పెళ్ళి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది అన్నట్టు.
అల్లో నేరడల్లో అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లో. ఏం గుడ్డుగా వచ్చిన బిడ్డ. అల్లో నేరడల్లో మా ఇంటి శేఖరయ్య పెళ్లి నాడు అల్లో నేరడల్లో.
ఇది పుట్టు గొంగళ్ళు అన్నట్టు మేనమామలు మేనల్లుళ్ళకి కప్పుతారు. అయితే మా వాడికి పెళ్ళిలోనే కప్పాలని మా మా బామ్మర్ది, మా పెద్ద బాబాయ్, మా బామ్మర్ది వాళ్ళ మేనమామ పెద్దమామ, పెద్దోనికి పెద్దోళ్ళు కప్పుతారు కాబట్టి పెళ్ళిలో కప్పేస్తారు అన్నట్టు ఈ పుట్టు పంచలు అనేది. కొంతమంది ఏంటంటే పెళ్ళికి ముందే కొంతమంది కప్పేసుకుంటారు. ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కదా. వీళ్ళ పద్ధతి ప్రకారం ఇప్పుడు పెళ్ళిలో కప్పాలనుకున్నారు, పెళ్ళిలో కప్పేస్తున్నారు. అందుకని పుట్టు గొంగలు కప్పినాక కుడక చక్కెర పోస్తారు అన్నట్టు. ఆ మేనమామ మేనమామ భార్య కుడక చక్కెర పోస్తారు. కుడక చక్కెర పోసినాక మా ఆచారం ప్రకారం మేనల్లుని కాళ్ళు మేనమామ మేనత్తలుగిన మొక్కుతారు అన్నట్టు. మీ సైడ్ ఎట్లుందో కూడా అది కామెంట్ చేయండి. ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క సైడ్ ఒక్కోలాగా ఉంటుంది. కొంతమంది మామల కాళ్ళే అల్లుళ్ళగిన మొక్కుతారు, పెద్దల కాళ్ళు మొక్కినట్టు. కానీ మా ఆచారం ఏంటంటే కాళ్ళు మొక్కేటోళ్ళు వేరే ఉంటారు అన్నట్టు. ఇది ఆ వాళ్ళది, అట్లా మొక్కుతారు. ఇప్పుడు పెళ్ళికి తెచ్చిన బట్టలు మా ముత్యాలమ్మ గుడి దగ్గర పూజ చేయించుకొని తీసుకొస్తున్నాం అందరికీ. పెళ్ళికి పెళ్ళి పిల్ల కానీ హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయింది. కాకపోతే ఇది పెళ్ళి రేపన్నంగా చేద్దామని అనుకున్నాం, కానీ భారీ వర్షం వల్ల హల్దీ ఫంక్షన్ చేద్దామనుకున్న వేసిన స్టేజ్ మొత్తం నానిపోయింది, కిందంతా మొత్తం వేస్ట్ అయిపోయింది.
తెచ్చింది అన్ని డెకరేషన్ చేసింది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది పెళ్లి రోజు నాడు, పెళ్లి స్టార్ట్ అయ్యే ముందు పెళ్లి స్టార్ట్ అయ్యే ముందే చేసేసింది ఇది హల్దీ ఫంక్షన్. మస్తు అంటే మస్తు మంచిగా చేద్దాం అనుకున్నాం. డీజే గిన అన్నీ బుక్ చేసుకున్నాం. మంచి స్టేజ్ డెకరేషన్ చేసేంత వరకు వర్షం ఏమనలేదు. మీరు చేసుకుంటే నాయన నేను తర్వాత చూసుకుంటా అన్నట్టు అట్లనే ఊరుకున్నది. ఆ రోజు మొత్తం మేము ఇక పిట్టకి పెట్టినట్టు చూసినట్టు చూసినాం అన్నట్టు ఇక మొత్తం వర్షం ఎప్పుడు వెలుస్తుందా వెలుస్తుందా అని. కానీ ఆ భారీ వర్షానికి వెలిసినా ఇక ఫాయిదా లేదని అనిపించింది. అందుకని ఇక మార్నింగ్ పెళ్లి టైం వరకల్లా చేసేద్దామని అప్పుడే పసుపు స్నానాలు చేపిస్తాం కదా, పసుపు స్నానాలు చేపించక ముందే ఫస్ట్ హెల్దీ ఫంక్షన్ చేయించుకొని తర్వాత పసుపు స్నానాలు గిన చేపిద్దామని ఇక హడావిడిగా ఉన్న పలంగా చేసిన వీడియో. అందరు అందుబాటులో లేరు, చాలామంది అందరు మిస్ అయిపోయారు. కొందరు ఫంక్షన్ హాల్లో బిజీ బిజీగా ఉండే, మా చిన్న బామ్మరిది అయితే అక్కడనే ఉన్నాడు వంటలు గిన చూసుకుంటూ, మా బాబాయ్ వాళ్ళు గిన ఎవ్వరు లేరు. ఇది మన పెళ్ళి రేపు అనగా పిల్లని తీసుకురానికి వెళ్తాం కదా, ఇది పెళ్ళి పెళ్లి పిల్ల వాళ్ళ ఇంటి దగ్గరలో అక్కడ జరిగిన ఈ ప్రోగ్రామ్ ఇది చూడండి. అక్కడికి వెళ్ళినాక ఏమే ఏ బొట్టు పెట్టడమే పెళ్లి కొడుకు వాళ్ళ సొంత అక్క. ఇప్పుడు మా మా దగ్గర ఏంటంటే పెళ్లి పిల్ల పిల్లని ఫస్ట్ అక్కయ్యనే పెళ్లి చేసుకుంటుంది అన్నట్టు. అందుకని ఇప్పుడు ఇక్కడనే పసుపు కుంకలు పసుపు తాడిన మెడలో కూడా వేస్తుంది, అవి కూడా చూడొచ్చు మీరు. మీ దగ్గర ఎట్లుంటుందో మీ సైడ్ ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్ చూస్తామా చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను.
కుడికాలు పెట్టమ్మా. అలా అడవిలో హుషారు ఉంది, ఆమె అన్ని పెడతా అంటుంది.
పెట్టిన మరి
ఇక ముట్టుకోరా అంటే రేపటి నుంచి ముట్టుకోకపోతే ఇస్తారు కానీ
అవన్నీ కళ్ళు
కలిబిల్లి అవన్నీ కలిబిల్లి అట.
కళ్ళు ముట్టుకోవద్దంటే ముట్టుకోకుండా, తాకద్దంటే తాకకుండా.
ఏమో వీళ్ళు మాట్లాడితే నాకు అర్థమైతలేదు.
ఇంకో కళ్ళు
మంచిగా వస్తావు, మంచిగా వస్తావు.
మంచిగా తిన్నా.
పాత కూడా తీసేయరు ఉన్నాయా పాత బుజ్జి?
తీసేస్తున్నా.
పొద్దున్న రాత్రి ఇప్పుడు ఇది కూడా పొద్దున్నే నిన్నటి తారీఖు అయిపోయింది. అందరు ఆజ్ఞ అని అడుగు అంటున్నా
అన్న మాది ఎట్లా తెరవాలి, ఇట్లా పట్టి చూపి అంతే.
కదా. మేము మారువేరు వాళ్ళ మారువేరు అవన్నీ వస్తాయి. జడ జడ కిందకి వెళ్ళి తీసుకోరమ్మా,
జడలే
మెల్ల మెల్ల ఇద్దరు అయినా కొంచెం టైట్ బాగుంది.
జడ జడది.
జడ పైకి లేపురి. ఇగో ఇది
కూరలు చిన్న మెడ పెట్టు గుంజురా అంటారు.
పసుపు దాంట్లో పసుపు కుంకుమ. ఆడు నాడు
అర్తన కట్టేవారు.
మేడిది రాజశేఖర్.
ఓలకి నత్తలేదు.
నాకు ఏ నెయ్యి నచ్చలేదు దాంతో
ఉమ్. కొద్దిగా తినలేవా?
గట్టిగా అర్థం కట్టేవారు.
మేడిది రాజశేఖర.
మేడి రాజశేఖర్, మేడిది కాదు మేడిది రా.
మేడిది.
మేడి చెట్టు కింద ఉన్నదేమో.
పండ్లు తెంపుకొస్తాం అనుకున్నాం కానీ వర్షంకి ఖరాబ్ అయినాయని తీస్తున్నాం.
పండ్లు ఎరక తింటారు. ఆహా.
అది కూడా కరెక్టే.
ఇంకా బెసన్
పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పూల సేంపులతోని పూదిత్తు కడప.
పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పూల
తోడట్లేదు ఎవరు లగేజ్
పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పూల సెంపులతోని పూదిత్తు కడప.
పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పున్నమ ఎన్నాడే మమగన్న తల్లి, పూల సెంపులతోని పూల
వామస ఎన్నాడే మమగన్న తల్లి, వామస ఎన్నాడే మమగన్న తల్లి, వచ్చమల్లెలతోటి వలికిత్తు కడప.
వామస ఎన్నాడే మమగన్న తల్లి, వామస ఎన్నాడే మమగన్న తల్లి, వసమల్లెలతోని వలికిత్తు కడప.
వామస ఎన్నాడే మమగన్న తల్లి, వామస ఎన్నాడే మమగన్న తల్లి, వలికిత్తు నీ కడప వచ్చమ్మల్లెల.
వామస ఎన్నాడే మమగన్న తల్లి, వామస ఎన్నాడే మమగన్న తల్లి, వసమల్లెలతోని వలికిత్తు.
కడపాలు కడిగించి కళ్ళ చేసి, కడపాలు కడిగించి కళ్ళ చేసి, కన్నవారి బిడ్డే బయలెల్లామమ్మ.
కడపాలు కడిగించి కళ్ళ చేసి, కడపాలు కడిగించి కళ్ళ చేసి,
కడపాలు కడిగించి కళ్ళ చేసి, కడపాలు కడిగించి కళ్ళ చేసి, కన్నవారి బిడ్డే బయలెల్లామమ్మ.
కడపాలు కడిగించి కళ్ళ చేసి, కడపాలు కడిగించి కళ్ళ చేసి, కన్నవారి
మామలు పెట్టిన వామల్లె తోట, మామలు పెట్టిన వామల్లె తోట, తోట నిడిసి బిడ్డే నెట్టదాలిత్తు.
మామలు పెట్టిన వామల్లె తోట, మామలు పెట్టిన వామల్లె తోట, తోట నిడిసి బిడ్డే నెట్లదాలెత్తు.
అవ నన్ను కంటివా అమ్ముకుంటేవా, అవ నన్ను కంటివా అమ్ముకుంటేవా, సీరేలు చారేలు కట్టుకుంటేవా.
నన్ను కంటివా అమ్ముకుంటివా.